బాక్సాఫీస్ వద్ద hanuman తాకిడి ఆగే సూచనలు కనిపించడం లేదు. సంక్రాంతి సెలవులు అయ్యాక బాగా నెమ్మదిస్తుంది అనుకుంటే దానికి భిన్నంగా వీక్ డేస్లోనూ హౌస్ఫుల్స్ రిజిస్టర్ చేయడం ట్రేడ్ని షాక్కి గురిచేస్తోంది. ఇప్పటికే నూట యాభై కోట్ల గ్రాస్ని అఫీషియల్గా దాటేసిన hanuman ఫైనల్ రన్ అయ్యేలోపు నమోదు చేయబోయే ఫిగర్లు వణుకు పుట్టించేలా ఉంటాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మూడు వందల కోట్లకు పైగానే వస్తుందని నార్త్లో క్రమంగా ఊపందుకోవడం దానికి సూచనగా చెబుతున్నారు. ఓవర్సీస్లో రంగస్థలం అలా వైకుంఠపురానికి దాటేసింది. థియేటర్లు షోలు hanumanకి ఇబ్బడి ముబ్బడిగా పెంచేస్తున్నారు. మొన్నటిదాకా జిల్లా కేంద్రాల్లో ఇరవైలోపే ఉన్న షోలు ఇప్పుడు ఏకంగా నలభైకి దగ్గరగా వెళ్తున్నాయి. ఇంకోవైపు గుంటూరు కారం కౌంట్ గణనీయంగా తగ్గిపోతుంది. వారాంతంలో మినహాయించి ఇంకెలాంటి మ్యాజిక్ జరగకపోవచ్చని బయ్యర్ల టాక్. దీని సంగతి అలా ఉంచితే hanuman శని ఆదివారాల్లో నమోదు చేస్తున్న అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తే మైండ్ బ్లాంకే. ముఖ్యంగా హైదరాబాద్లో నేరుగా కౌంటర్ దగ్గర టికెట్లు కొనే పరిస్థితి ఎంతమాత్రమూ లేదు. మొత్తం ఆన్లైన్లోనే గంటల ముందు ఫుల్ అవుతున్నాయి. దీనికి తోడు అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ నేపథ్యంలో దేశమంతా ఒక రకమైన ఆధ్యాత్మిక చింతన నెలకొంది. సినిమాల మీద ఆసక్తి ఉన్న జనాలు hanuman చూసేందుకే ప్రాధాన్యమిస్తున్నారు. పైగా విడుదలకు ముందే ఊహించిన ఈ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుంది. దర్శకుడు ప్రశాంత్ వర్మ, హీరో తేజ సజ్జ ఆనందం మామూలుగా లేదు. నిర్మాణ సంస్థ ప్రైమ్ ఫోకస్కు కేవలం ఓవర్సీస్ నుంచే పదిహేను కోట్లకు పైగా లాభం రావచ్చని అంచనా. బాహుబలి, ఆర్ఆర్ఆర్ తర్వాత స్థానంలో సలార్ పెట్టిన ఎనిమిది మిలియన్ టార్గెట్ అందుకోవాలని hanuman ఫ్యాన్స్ కోరుతున్నారు. ఏమో జరగొచ్చేమో.